ఇగమ్మా తాటిగారెలు, తాటిబూరెలు.
తాటి
తాటిగారెలు నాలుగు బేషన్లు, తాటిబూరెలు నాలుగు బేషన్లు. మన తాటిగారెలు తాటిబూరెలు అయితే తయారు చేసి మన షాప్కి అయితే పట్టుకొచ్చానమ్మ. ఇవాళ ప్రతిరోజు వండి తెస్తున్నామమ్మా. ఏంటి పొద్దున్న వచ్చిన వాళ్ళకి దొరుకుతున్నాయి, సాయంత్రం వచ్చిన వాళ్ళకి ఉండలేదు అనమాట. కాబట్టి ఇవాళ ఆదివారం నేను కూడా షాపులోనే ఉన్నాను.
తాటి
తాటిబూరెలు తాటిగారెలు కావాల్సిన వాళ్ళు త్వరగా వచ్చి చేసుకోండి అమ్మా, మళ్ళీ అయిపోతాయని. వీటితో పాటు మన పచ్చళ్ళు అన్నీ కూడా ఫ్రెష్ గా తయారు చేసి తెచ్చానమ్మ. ఇవాళ చికెన్ పచ్చడి, మేక మాంసం పచ్చడి, రొయ్యల పచ్చడి, చెరువు చేప పచ్చళ్ళు ఉన్నాయి, సముద్రం చేప పచ్చళ్ళు ఉన్నాయి, పండుగప్ప, సందువ, బోటి గోంగూర. అందరికీ నచ్చేది ఈ మధ్యలో ఏంటంటే ఎండ్రొయ్యలు గోంగూర. ఇవాళ మీ ఇంట్లోని ఏ నీసి వండుకోపోతే మన షాప్కి వచ్చి ఎండ్రొయ్యలు గోంగూర పట్టుకెళ్ళండి. పట్టుకెళ్ళి వేడి వేడి అన్నంలో కలుపుకుని తిని చూడండి. బామ్మగారు చెప్పారు మాట నిజమే అని మీకు అనిపించదు అనమాట. అప్పుడు ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి తొమ్మిది ఐదు దాకా కూడా మన షాప్ తెరిచే ఉంటది. కాకినాడలోని మన షాప్ అడ్రస్ అయితే ఇక్కడ పెడుతున్నాను, తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే చూసి రండి. భానుగుడి జంక్షన్ దగ్గర నుంచి కర్ణంగారి జంక్షన్కి వెళ్తాం కదమ్మా, ఆ ఎల్లి దారిలోని శారదాదేవి గుడి ఉంటదమ్మా. ఆ గుడి దాటిన వెంటనే శాంసంగ్ సర్వీస్ సెంటర్ ఉంటది, దాని ఎదురుగానే అమ్మా మన షాపు. Patnamlo palleruchulu మా కోళ్ళ నేను ఉంటాం. ఇలా ఉంటది ఫోటో చూడండి. మేము కాకినాడలో లేమమ్మా, మాకెలాగాని మీరు కంగారు పడకండి. ఇదిగో చూడండి అమ్మా, మన website కాపడుతుందా?
వెబ్
వెబ్సైట్ లోనే Order పెట్టుకోవచ్చు, WhatsApp లోనే Order పెట్టుకోవచ్చు. మీరు ఎక్కడున్నా సరే మీ ఇంటికి పంపించి పూచి మాది. మీరు Order చేసుకున్నప్పుడు కానించి ఏమ్మా మీ ఇంటికి వచ్చేదాకా కూడా మాదే బాధ్యత.